Hello dear gentle friends, welcome back to Allrounder Info. This is Gananath Shankar. Bharatheeyudu part 2 ఈ సినిమా రివ్యూని సీదా గుండె నుంచి చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి పార్ట్ 2 అనగానే ఆడియన్స్లో ఒక భయం ఉంటుంది. ఎందుకంటే పార్ట్ 1 పైన ఎక్స్పెక్టేషన్స్, I mean అది భయంకరమైన హిట్ అవ్వడం వల్లే పార్ట్ 2 పైన ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ కల్కి లాంటి సినిమాలకి పార్ట్ 2 కావాలని చెప్పి ఆడియన్సే కోరుకుంటారు. ఎందుకంటే పార్ట్ 1 ఎండింగ్లో ఇచ్చే లీడ్ అది ఇన్కంప్లీట్గా ఉండడము, లేకపోతే పార్ట్ 2కి ఒక పెద్ద లీడ్ ఇవ్వడం లాంటిది జరుగుతుంది. సో ఆబ్వియస్లీ మనలో చాలామంది ఏంటి అందరం కూడా ఎప్పుడిప్పుడు కల్కి పార్ట్ 2 వస్తుందని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటాం. బట్ భారతీయుడు అలాంటి సినిమా పార్ట్ 2 తీయాలంటే అది పెద్ద ఛాలెంజ్ అని చెప్పాలి. ఎందుకంటే ఆ ఇండియన్ తాత, ఆ భారతీయుడు తాత ఏదైతే ఉన్నాడో ఆయన ఏం చేస్తాడు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఆల్మోస్ట్ అన్ని విషయాలు ఫస్ట్ పార్ట్లో డిస్కస్ చేసిన తర్వాత అది అంత గొప్పగా ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత దాన్ని పార్ట్ 2గా తీయడం అనేది అతిపెద్ద సాహసం అని చెప్పాలి. సో ఇందులో శంకర్ గారి బ్రిలియన్స్ అని చెప్పాలా, లేకపోతే ఒక వెటకారంగా ఆడియన్స్ ద్రోణి నుంచి వెటకారంగా చూడాలో అర్థం కావట్లేదు. ఒక పాయింట్ అయితే చెప్తాను. సినిమా స్టార్టింగ్ అనేది కమ్ బ్యాక్ ఇండియన్ అనే ఒక స్లోగన్తో స్టార్ట్ అవుతుంది. అదే ప్రీ క్లైమాక్స్లో గో బ్యాక్ ఇండియన్ అనే ఒక స్లోగన్తో సినిమా ఎండ్ అవుతుంది. ఇది శంకర్ గారి బ్రిలియన్స్, డైరెక్టోరియల్ బ్రిలియన్స్ అని చెప్పి అనుకునే వాళ్ళు కూడా ఉండొచ్చు. అట్ the same time బాబోయ్ వద్దురా ఇండియన్ తాత, భారతీయుడు తాత ఈ కొద్దు గో బ్యాక్ అని చెప్పి ఆడియన్స్ ఫీల్ అయ్యేలాగా ఏమైనా చేశారా అన్న విషయాన్ని మనం క్రిస్టల్ క్లియర్గా ఈ వీడియోలో చూడబోతున్నాం. భారతీయుడు 1 కంటే కూడా భారతీయుడు 2 ఒక విషయంలో నిజంగానే అప్డేట్ అయింది, అప్గ్రేడ్ అయింది. ఏదో పేరుకి పార్ట్ 2 తీసాం కదా, దీన్ని అప్డేట్ చేయలేదు, కొత్తగా చేయాలి, చిట్టి రోబో 2.0 లాగా సంథింగ్ చేయాలనే విధంగా కాకుండా దీంట్లో నిజంగానే ఒక పర్టిక్యులర్ పాయింట్ అనేది ఉంది. అదేం లేదండి, కరప్షన్. మనకంతా తెలిసిన విషయమే, శంకర్ గారు అంటేనే కరప్షన్, దీన్ని బేస్డ్ మూవీసే తీస్తారని చెప్పి. మరి ఇందులో ఏంటి కొత్తగా చూపించారంటే, కరప్షన్ చేసే వాళ్ళు వాళ్ళు చేసిన దాన్ని న్యాయపరిచేలాగా చెప్పే ఒక పాయింట్ ఏంటంటే, ఎవరైతే లంచం తీసుకుంటారో వాళ్ళు న్యాయపరిచేలాగా చెప్పే ఒక పాయింట్, ఇది మా కోసం మేము తీసుకోవట్లేదు, మా ముందు తరాల వాళ్ళ కోసం తీసుకుంటున్నాం, మా పిల్లల కోసం తీసుకుంటున్నాం, మేము ఎలాగో సరిగ్గా లగ్జరీస్గా బతకలేదు, కనీసం వాళ్ళకి కంఫర్ట్స్ని లగ్జరీస్ని ఇవ్వాలని చెప్పి మేము లంచం తీసుకుంటున్నాం అని చెప్పి అర్థం లేని పాయింట్ అయినా కూడా దీన్ని జస్టిఫై చేస్తారు లంచం తీసుకునే వాళ్ళు. మరి ఈ పార్ట్లో వీళ్ళు ఏం చెప్పారంటే, ఎవరి కోసం అయితే మీరు లంచం తీసుకుంటున్నారని చెప్పి చెప్తున్నారో, భావితరాల కోసం, ముందు తరాల కోసం, అదే పిల్లల కోసం అని చెప్పి, అటువంటి పిల్లలే ముందుకొచ్చి తమ తమ తల్లిదండ్రుల్ని పట్టించేసే విధంగా ఎవరైతే లంచం తీసుకుంటున్నారో, సో మాకు అవసరం లేదు, ఈ లంచంతో మమ్మల్ని మీరు పెంచొద్దు, ఈ లంచంతో మాకు మీరు లగ్జరీస్ని ఇవ్వద్దు, అసలు మీరే మాకు అవసరం లేదని చెప్పే విధంగా ఒక పాయింట్ని తీసుకున్నారు శంకర్ గారు. రియల్లీ ఆ పాయింట్ని అయితే అప్రిషియేట్ చేయాలి. That is a valid upgrade. మరి అదొక్కటే ఈ సినిమాలో పాయింట్ ఉందా అంటే, అదొక్కటే ఈ సినిమాలో పాజిటివ్ ఉందా అంటే, బహుశా అదే ఉందేమో అనిపిస్తుంది. ఎందుకంటే లంచం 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 అని చెప్పి కమల్ హాసన్ చెప్పే డైలాగు 3 సార్లు 4 సార్లు ఏ విధంగా వస్తుందో, అదేవిధంగా శంకర్ గారు చాలా సినిమాల్లో లంచం గురించి తీసుకున్నారండి. సో శంకర్ గారి తర్వాత చాలామంది, మురుగదాస్ కానివ్వండి, ఇంకా చాలామంది డైరెక్టర్స్ ఈ లంచం అనే పాయింట్ని డిస్కస్ చేయడంతోనో ఏమో తెలియదు కానీ, ఇందులో ఆ లంచగొండుల్ని ఆయన ఏ విధంగా అయితే చంపుతారో, సో ఆ సీన్స్ అంతా కూడా ఎక్కడో రిపీటెడ్గాను కొత్తగా ట్రై చేసినా కూడా మైండ్లోకి ఎక్కట్లేదు, ఎక్కడో పోయి కూర్చోవట్లేదు అనమాట.
ఇది రిపిటేషన్ లాగా అనిపిస్తుంది కదా అని చెప్పి అనిపిస్తుంది. బట్ స్టిల్ ఈ సినిమాలో ఒక రెండు పర్టిక్యులర్ పాయింట్స్ ఆయన కొత్తగా ట్రై చేశారు. సో బస్సులో ప్రయాణించే వాళ్ళకి చాలా మందికి తెలిసే ఉంటుంది, బస్సులో మనం పోయేటప్పుడు మధ్యలో ఎక్కడో ఒక దగ్గర హోటల్లో ఆపుతారు. ఆ హోటల్లో రేట్లేమో స్కై హై భయంకరంగా ఉంటాయి, క్వాలిటీ ఏమో ఎక్కడో పాతాళానికి ఉంటుంది. మరి డ్రైవర్స్కి కండక్టర్స్ మాత్రం స్పెషల్గా చూసుకుంటారు, వాళ్ళకి కమిషన్ ఇస్తారు, ఇవన్నీ ఉంటాయన్నమాట. అక్కడ ఏ విధంగా అన్యాయం జరుగుతుందని ఒక పాయింట్ని టచ్ చేయడం కానివ్వండి, లేకపోతే యూట్యూబ్ వీడియోస్ని చూస్తూ ఆపరేషన్ చేయడం అనే ఒక దారుణమైన విషయాన్ని కానివ్వండి, డాక్టర్ ఒక దారుణమైన విషయాన్ని చూపించడం కానివ్వండి, ఈ రెండు పాయింట్స్ నిజంగానే బాగా అనిపించాయి. అండ్ స్టార్టింగ్ నుంచి పోతూ ఉంటే ఏంట్రా ఏదో వెళ్తూ ఉంది సినిమా, అక్కడక్కడ పాయింట్స్ వస్తున్నాయి కానీ పస లేదే, శంకర్ గారి సినిమాలో ఉండే ఆ పస లేదే అని చెప్పి అనిపించేటప్పుడు శంకర్ సినిమాల్లో ప్రతి సినిమాలోనూ ఏదో ఒక ఎమోషనలీ హై పాయింట్ ఉంటుంది, ఎమోషనలీ హై సీన్ అనేది ఉంటుంది. జెంటిల్మెన్ సినిమాలో వినీత్ యొక్క I mean suicide దగ్గర నుంచి చూసుకుంటే ఏదో ఒక హై పాయింట్ ఉంటుంది. సో ఇందులో కూడా ఒక హై పాయింట్ ఉంది ఖచ్చితంగా. ప్రీ క్లైమాక్స్లో సిద్ధార్థ్ ఆ సీన్ని చేశారనమాట, చాలా బాగా యాక్ట్ చేశారని చెప్పాలి. అఫ్ కోర్స్ బొమ్మరిల్లు ఛాయలు కనిపించినా కూడా బట్ స్టిల్ ఆ సీన్ కొంచెం ఎమోషనల్లీ పండడంతో అది కొంచెం బాగుందని చెప్పాలి. ఇంకేంటి ప్రాబ్లం సినిమాలో అని చెప్పి చూస్తే ఇంకొకటి రెహమాన్ వర్సెస్ అనిరుద్ అనే కంపారిజన్ ఆబ్వియస్లీ మనకి వచ్చేస్తుంది. ఎందుకంటే పార్ట్ 1లో రెహమాన్ గారు ఇచ్చిన మ్యూజిక్ అటువంటిది అనమాట. సో బట్ అనిరుద్ ఆ రేంజ్లో మ్యాచ్ చేశారంటే ట్రై చేశారని చెప్పాలి. బట్ స్టిల్ ఈ సినిమాలో అక్కడక్కడ భారతీయుడు పార్ట్ 1లో ఉండే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మీకు వినిపిస్తుందండి, అలా టచ్ చేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ మ్యూజిక్ మీరు పార్ట్ 1 చూడకుండా డైరెక్ట్గా ఇక్కడ చూసినా కూడా కొత్త వాళ్ళకు కూడా, కొత్త జనరేషన్ వాళ్ళకు కూడా ఏమనిపిస్తుందంటే, అరే ఈ బిట్ చాలా బాగుంది కదా, అనిరుద్ ఎందుకు ఈ బిట్ని కంప్లీట్గా వాడలేదు, ఈ రేంజ్ ఆఫ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ని ఎందుకు ఇవ్వలేదని చెప్పి అనిపిస్తుంది. బట్ నిజానికి అది పార్ట్ 1లో ఏఆర్ రెహమాన్ గారు ఇచ్చిన మ్యూజిక్. సో ఇప్పటికీ అది ఎంత ఫ్రెష్గా ఉంది, అది ఎంత అనిరుద్ యొక్క మ్యూజిక్ కంటే కూడా అప్గ్రేడెడ్ గాను అప్డేటెడ్గా ఉంది అని చెప్పి ఒక చిన్న ఎగ్జాంపులే అండి ఇది. మ్యూజిక్ గురించి ఆల్రెడీ నేను చెప్పకుండా చెప్పేశాను. సో అదర్ టెక్నికల్ ఆస్పెక్ట్స్లో చూసుకున్నారంటే కూడా ప్రాస్థెటిక్స్ మేకప్నే దీంట్లో పెద్దగా వాడారు. విఎఫ్ఎక్స్ అంత పెద్దగా లేదు కానీ ప్రాస్థెటిక్స్ ఉంది. ఎస్, ఇప్పుడు చాలా అడ్వాన్స్ అయింది. బట్ స్టిల్ ఎందుకో ఆయన ముఖంలో అతకలేదేమో, మన మనసులో కూడా అతకలేదేమో అని చెప్పి అనిపించే విధంగా కొన్ని చోట్ల అయితే అనిపించాయి. మరి కొన్ని చోట్ల చాలా రియలిస్టిక్గానే ఉన్నాయని చెప్పాలి. యాజ్ ఎ హోల్ మూవీ ఎలా ఉంది, చూడొచ్చా అంటే ఎస్, మీరు మూవీ లవర్స్ అయి ఉంటే, శంకర్ గారి సినిమాలు మీకు నచ్చినట్లయితే మీరు సినిమాని ఖచ్చితంగా చూడొచ్చు. సరే, ఇది కమ్బ్యాక్ శంకర్ గారా అని చెప్పి ఆలోచిస్తే ఖచ్చితంగా కాదు. బట్ ఖచ్చితంగా పార్ట్ 3 అయితే కమ్బ్యాక్ శంకర్ గారు అవ్వచ్చు అని చెప్పి సినిమా ఎండింగ్ తర్వాత ఎవరు వెళ్ళిపోకండి. ఒక 20-30 సెకండ్స్ తర్వాత ఇమీడియట్గా ఎండ్ కార్డ్స్ వేస్తూ ఎండ్ క్రెడిట్స్ అంటారు కదా ఇంగ్లీష్ మూవీస్కి, ఆ విధంగా ఎండ్ క్రెడిట్ లాగా ట్రైలర్ని వదిలిపెట్టేశారు వీళ్ళు పార్ట్ 3కి. సో ఆ ట్రైలర్ చూసిన తర్వాత కొంచెం నమ్మకం ఉంది సినిమా పైన, థర్డ్ పార్ట్ వెయిట్ చేయొచ్చు, బాగుంటుంది అని చెప్పి. So that let us see at least third పార్ట్లో అయినా, భారతీయుడు థర్డ్లో అయినా శంకర్ గారి యొక్క కంబ్యాక్ ఉంటుందని చెప్పి. ఎందుకంటే డైరెక్టర్స్ యొక్క కంబ్యాక్, అందులో శంకర్ లాంటి లార్జ్ స్కేల్ డైరెక్టర్స్ యొక్క కంబ్యాక్ అనేది ఇండియన్ సిల్వర్ స్క్రీన్కి చాలా చాలా అవసరం. ఆల్రెడీ తెలుగు సినిమాలు దూసుకుపోతున్నాయి, మన డైరెక్టర్స్ చాలా మంది ప్రూవ్ చేస్తున్నారు. సో అలా ఇంకొక డైరెక్టర్, ఆల్రెడీ ప్రూవ్ చేసుకున్న ఒక సీనియర్ మోస్ట్ డైరెక్టర్ యొక్క కంబ్యాక్ అనేది మన ఇండియన్ సినిమాకి చాలా చాలా అవసరం. ఇండియన్ మూవీకి అవసరం లేదు, I mean భారతీయుడు సినిమాకి అవసరమో కాదో తెలియదు కానీ, బట్ ఇండియన్ సినిమాకి చాలా అవసరం కాబట్టి so we're waiting for come back Shankar. So I will catch you up in another interesting and useful content. Till then, this is Gananath Shankar signing off from this particular video. Stay safe, stay healthy.